ఘనంగా simhadri appanna dolotsavam. తన సోదరి పైడితల్లి అమ్మవారి కుమార్తెతో కుదిరిన పెళ్లి సంబంధం. పౌర్ణమి సందర్భంగా మహావిష్ణువు అలంకారంలో సింహగిరి కిందకు వచ్చిన అప్పన్న స్వామి. ఈ సందర్భంగా simhadri appanna పెళ్లి చూపులు, వివాహ నిశ్చయం ఏప్రిల్ 12న కళ్యాణం నిశ్చయించారు. ఆనందంతో వసంతోత్సవం జరుపుకున్న స్వామి భక్తులు, దేవాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నారాయణ నారాయణ ఉగ్రం వీరం అమ్మా ఏమ్మా.
ఏంటి గురుగారు? Hello hello hello.
వెనక్కి రండి అందరూ. అవుద్ది.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం తెలుగు రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.